రక్షణార్థము, ఆవిడ యొక్క పవిత్రత కోసము, 10 మంది నుండి కాపాడటానికి, 10 మందిలో గౌరవాన్ని పెంపొందించే దానికి భర్త భార్యకు మంగళసూత్రాన్ని కడతాడు. అది కూడా ఏ విధంగా కడతాడు? నా దగ్గర 10 కేజీల బంగారం ఉందని చెప్పి ఇంత పొడవు చైన్ వేసుకోకూడదు మంగళసూత్రాన్ని. ఎంత లావు లావు కావాలంటే ఎంతైనా వేయించుకోండి, తప్పు లేదు. కానీ మంగళసూత్రం అన్నది స్త్రీ యొక్క హృదయాన్ని తాకుతూ ఉండాలి. ఇది మేము చెప్పింది కాదు, సాక్షాత్తు గౌరీదేవి అంటే పార్వతీదేవి చెప్పింది. ఎందుకు అంటే అమ్మా చిన్న ఉదాహరణ తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. పార్వతీదేవి అలిగింది, ఒక విషయానికి అలిగింది, ఏదో విషయానికి. ఆడవాళ్ళు అలుగుతూనే ఉంటారు కదమ్మా. సో అట్లా ఆయన భర్త మీద అంటే సాక్షాత్తు చూడండి అమ్మా, ఇప్పుడు అనుకోవచ్చు మగవాళ్ళు, ఏమిట్రా నాయన ఎప్పుడు అలుగుతూ ఉంటుంది అని చెప్పి. శివుడికే తప్పలేదంట భార్య బాధ, మనమెంత అని అనుకుని ముందుకు సాగిపోవడమే నాయన. ఎవరైనా మగవాళ్ళు ముందే చెప్తున్నా, శివుడికే తప్పలేదు, మనం ఎంత ఆఫ్టర్ ఆల్, అవునా కాదా? అవునా కాదా? మరి శివుడికే తప్పలా. పార్వతీదేవి అలిగి కైలాసం దిగి కిందికి వచ్చేసింది. వచ్చి ఎక్కడికి వచ్చింది? ఎక్స్పీరియన్స్ ఎక్కడికి వచ్చింది? గౌతమ మహర్షి యొక్క ఆశ్రమానికి వచ్చింది. గౌతమ మహర్షి యొక్క ఆశ్రమానికి గౌతముడు ఒకరోజు చూశాడు. సర్లే ఆవిడే చెప్తుంది అని గమ్మునున్నాడు. ఆవిడ ఒకరోజు బాగుంది, ఆనందంగా పుట్టింటికి వచ్చినట్టు, బాగా వెకేషన్కి వచ్చినట్టు. రెండో రోజు బాగుంది, ఎందుకు? మూడో రోజుకు మా ఆయన వస్తాడులే తిరిగి అని చెప్పి. కానీ శివుడు రాలా. మగవాడైనా సరే ప్రతిసారి దిగొస్తాడు, ప్రతిసారి దిగిరాడుగా. ఆయన కొంచెం బెట్టు చేసి పైన కూర్చొని ఉన్నాడు ధ్యానంలో. ఆవిడ వచ్చినప్పుడు వస్తుందిలే ప్రశాంతంగా ఉన్నా అని చెప్పి ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు ఆయన అక్కడ. ఈవిడ ఒక రోజు చూసింది, రెండో రోజు చూసింది, మూడో రోజు చూసింది, రాలేదు ఈయన. ఇంకా ఈవిడ దిగులు పట్టుకుంది, అంతే కదా. ఆవిడ అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి, దిగులు పట్టుకుంది. ఒరే ఒరే ఏంది మా ఆయన వస్తాడు అనుకున్నా రాలేదే అంటే ఇప్పుడు మా ఆయన నన్ను వచ్చి తీసుకుపోడా, ఇప్పుడు నేను నేనుగా పోతే నేను తక్కువ అయిపో లోకు అయిపోతా, మరి ఎలా? ఆయనేమో వచ్చి తీసుకెళ్ళాలి, ఆయనేమో వచ్చేలా లేడు. నేను పోదామా అంటే నేను లోకు అయిపోతా. ఎలా? పెద్ద సమస్య కదా ఆడవాళ్ళకి ఇది పాపం. బెట్టు తీరిపోయినా సరే బెట్టు చేస్తారు, ఎందుకంటే నేను లోకం అయిపోకూడదు అని చెప్పి. అదేందో మరి భర్త దగ్గరే ఎక్కువ చేస్తారు, అదేం పాడో నాకు అర్థం కాదు. పాపం అక్కడ శివుడు పాపం వస్తుందిలే అని ఉన్నాడు, ఇక్కడ ఈవిడ బెట్టు చేస్తూ ఉంది. 3 రోజులు 4 రోజులు దిగులు ఎక్కువైపోయింది. నా మొగుడికి ఎవరు చేసి పెడుతున్నాడా, తింటున్నాడా తినట్లేదా టైంకి అని దిగులు ఎక్కువైపోయింది. ఇంకా ఈవిడ వల్ల కాక ఐదో రోజు పోయి గౌతముని అడిగింది, స్వామి నాకు ఒక సందేహం, నాకు ఒక సహాయం చేయాలి అని. ఏమిటంటే నా భర్తను తీసుకెళ్ళడానికి నేనేమో అలిగొచ్చా, నన్ను తీసుకెళ్ళడానికి ఆయన రావట్లా, కానీ ఆయనే వచ్చి నన్ను తీసుకెళ్ళాలి త్వరగా, నేనేం చేయాలి అని అడిగింది గౌతమ మహామునిని. ఇదేమిటమ్మా ఇది, నువ్వు వెళ్ళిపోతే సరిపోతుంది అంటే, లేదు లేదు ఇంకోసారి అలిగి రావడానికి కుదరదు, మరి ఏం చేయాలి నేను అని అడిగింది. దాంతో ఆవిడకి ఒక వారం రోజులు అయ్యేసరికి ఆవిడ వల్ల కాల శివుణ్ణి వదిలి ఉండటం. అప్పుడు గౌతముడు చెప్పాడు, అమ్మా నువ్వు మహామంగళ గౌరి వ్రతము చెయ్యి, ఈ వ్రతాన్ని చేసి శివుణ్ణి మెప్పించు, ఆయన ప్రత్యక్షమవుతాడు అని చెప్తే ఆ గౌతమ మహాముని యొక్క సారథ్యంలో మంగళగౌరి వ్రతాన్ని పార్వతీదేవి ఆచరించింది.
మంగళగౌరి వ్రతాన్ని. ఆ వ్రతాన్ని ఆవిడ ఆచరించడం వల్ల, తపస్సు చేసి ఆ నోము నోచడం వల్ల శివుడు ప్రత్యక్షమైనాడు. ఇంకా ఇప్పుడు చెప్పేది వినండి, మాటకు రాని దెబ్బకు వింటారంటాం కదా, మరి ఆయన భార్య కోసం రాకపోయినా నోము నోచినందుకైనా రావాల్సిందేగా. పాపం ప్రత్యక్షమైపోయినాడు. ప్రత్యక్షం అవ్వగానే ఈవిడ కోరిక ఏమడిగిందో తెలుసా? ఎప్పుడూ నేను నిన్ను విడిచిపెట్టి ఉండకూడదు, నీలో నాకు అర్ధభాగం కావాలి అని కోరింది డైరెక్ట్గా శివుణ్ణి. అంటే నేను వెళ్ళిపోదాం అనుకున్నా నేను వెళ్ళిపోకూడదు అంతే, నీలో నేను సగభాగం అయిపోయి ఉండాలి ఈవిడ కోరిక. అదేవిధంగా నా హృదయంలో, నా హృదయమే కాదు, స్త్రీ యొక్క ప్రతి ఒక్కరి హృదయంలో శివుడు కొలువై ఉండాలి అని కోరింది. ఎందుకు అంటే పుష్పవతి అయినప్పటి నుండి చూడండమ్మా, ఆడబిడ్డలు పుష్పవతి అయినప్పటి నుండి అంటే పెద్ద మనిషి అయినప్పటి నుండి తల్లులు ఆ బిడ్డలతో మంగళగౌరి వ్రతాన్ని చేయించాలి. తల్లి బిడ్డతో చేయిస్తూ ఉండాలి మంగళగౌరి వ్రతాన్ని పెళ్ళి అయ్యేంత వరకు. మనందరం ఫ్యాషన్ అయిపోయి పెళ్లికి ముందు గౌరీ వ్రతం చేసి వెళ్ళిపోతున్నాం మండపం మీదకి. మామూలుగా అయితే పుష్పవతి అయినప్పటి నుంచి తల్లి బిడ్డతో మంగళగౌరి వ్రతాన్ని చేయించాలి, మంచి భర్త రావాలి అని చెప్పి. కాబట్టి ఆ మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటుంది. కాబట్టి వారి యొక్క హృదయంలో శివుడు ఉంటాడు. మంగళసూత్రము అంటే సాక్షాత్తు గౌరీదేవి. కాబట్టి దాన్ని కరెక్ట్గా హృదయ స్థనాలకు తాగే విధంగా కట్టడం వలన శివపార్వతులు ఇద్దరూ కూడాను ఆ యొక్క స్త్రీని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. అందుకు భర్త భార్యకు సూత్రాన్ని కడతాడు. అది మనకి నిజం చెప్పండి అమ్మా, ఎందుకు కడతారో తెలియకోకుండా కొన్ని ఏళ్ళ నుంచి తాలిబొట్టు మోసేస్తున్నారు పాపం చాలా తల్లులు. ఇంత ఉందా ఈ తాళ్ళలో, అందుకా మేము తాళి కట్టించుకుందని రియలైజ్ అయిన వాళ్ళు చాలా మందే ఉంటారు. తప్పే లేదమ్మా, తెలుసుకోండి ఇప్పటికైనా, మీ బిడ్డలకు కూడా తెలియజేయండి. అందుకొరకు భర్త భార్యకు సూత్రాన్ని కడతారు. ఇప్పుడు ఆ మంగళ సూత్ర ధారణ జరుగుతూ ఉంది, అందరూ సందర్శించండి నాయన. నాయన గూట మీద వాయించండి. ఓం మాంగళ్య లోకరక్షణ హేతులా కంఠే భద్రామి శుభే త్వం జీవ శరదాం శతో సుప్రతిష్ఠితమస్తు. జై సీతా మహాలక్ష్మీ మాతకు, రామచంద్ర మహారాజు కి, ఇందిరారమణ గోవింద గోవింద.
ఇప్పుడు అక్షతారోపణం అనే కార్యక్రమం చేస్తున్నామంట. అంటే తలంబ్రాలు పోయడం అనమాట. మామూలుగా తలంబ్రాలను తెల్లటి, ఒక్క నిమిషం, ఇంకా తర్వాత ఆపండి, ఓకేనా? రైట్. మీకు ఇబ్బంది పాపం ఆపాలంటే మధ్యలో, కానీ తప్పదు, ఆపండి. ఇప్పుడు అక్షతారోపణ తలంబ్రాల కార్యక్రమం. మామూలుగా తెల్లటి బియ్యాన్ని పోయాలి, కానీ మనం మానవులంగా దేవతలకైతే తెల్లవి పోస్తే చాలు. కానీ మన మానవులం కాబట్టి తెలుపు కన్నా పసుపు కలుపుకుని పోస్తే ఆ దేవతల యొక్క ఆశీస్సులు కలుగుతాయి మనకని చెప్పి.